సర్ప్రైజ్గా కాల్ చేసి మీరు ఇమ్మీడియట్గా రావాలి అర్జెంటుగా అంటే ఎవరు వస్తారని కాన్ఫిడెంట్గా ఎవరికి కాల్ చేస్తారు?
అంటే ఫ్రెండ్సా, ఇండస్ట్రీయా, లేకపోతే
సేమ్ ఆబ్వియస్లీ ఇండస్ట్రీ, మనం టీమ్ కాబట్టి ఓన్లీ అందులో నుంచే క్వశ్చన్స్ వస్తాయి.
ఇండస్ట్రీయా, హీరోయినా, హీరోయిన్సా, లేకపోతే హీరోయిన్?
హీరోయిన్.
ఏంటంటే హీరోయిన్ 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 అంటున్నారు. అంటే నైట్ టైం ఫోన్ చేసినా వచ్చే
జస్ట్ ఒక డ్రైవ్, మన హైదరాబాద్ నైట్ లైఫ్ ఉంటుంది కదా, గో Karting కానీ లేకపోతే పావు బజ్జీ తినడానికి.
night life. Yeah,
yeah
very close and very close to Rashmika and very close to Malvika, Niharika మంచి ఫ్రెండ్. సో వీళ్ళందరూ ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు, షూటింగ్స్ లేనప్పుడు వీళ్ళు క్యాచ్ అప్ డెఫినెట్లీ. నేను ఉన్నా, ఫ్రీ ఉన్నావా, కలుద్దామా, అంతే. సో నేను ఎప్పుడైనా బెంగళూరుకి వెళ్తే రష్మిక ఫోన్ చేస్తా, సో ఫ్రీగా ఉన్నావా కలుద్దామా అని చెప్పి. తను ఇప్పుడు ఎక్కడ వచ్చినప్పుడు కలుస్తాం, నిహారికని కలుస్తాను అండ్ మాల్వికని కలుస్తాను. So very close to these four people అండి. I'm very close. And Raashi Khanna night times, yeah, తను ఫస్ట్లోనే చెప్పింది కదా, నైట్ టైం ఐస్ క్రీమ్ ఎవరితో వెళ్తా అంటే నాతో చెప్పింది.
యా
సో యా,
ఎస్. సో మన క్వీన్ రమ్యకృష్ణ గారితో ఛాన్స్ వస్తే అగైన్ లైక్ అప్కమింగ్లో, సో మీకు అత్త క్యారెక్టర్ కావాలా, మదర్ క్యారెక్టర్ కావాలా?
మదర్ క్యారెక్టర్ కావాలి.
Why not అత్త?
ఏమో నాకు మదర్ క్యారెక్టర్, తను మోర్ లైక్ మా మదర్లా అనిపిస్తారు, చాలా ఎలిగెంట్గా ఉంటారు. యా,
సో మన పవర్ స్టార్ గారితో వస్తే బ్రదరా లేకపోతే అగెయిన్స్ట్గా చేస్తారా లేకపోతే which type of role?
నాకు యాంటగనిస్ట్గా చేయాలండి ఆయనకి, ఆయనకి ఆపోజిట్ విలన్గా చేయాలండి, అపోనెంట్గా చేయాలి.
ఆహా, ఒపోనెంట్గా. ఎందుకు అలా అనిపించింది?
సి, హీజ్ ఏ స్టార్ అండి, he's a like god to everyone.
Yes
చాలామంది దేవుళ్ళ పూజిస్తారు. అలాంటప్పుడు ఆయన యాక్ట్ చేస్తున్నప్పుడు అదే చెప్పాను కదా, నాకు జోకర్ కైండ్ ఆఫ్ సినిమా చేయాలని ఉంది. సో అలాంటి టైప్లో ఆపోజిట్ విలన్గా నిలబడాలంటే నో వన్ will expect, నా మీద జీరో ఎక్స్పెక్టేషన్స్ వస్తారు. అట్ the same time ఇక్కడ చేయలేడు, ఆయన ముందు తేలిపోతాడు. అక్కడ ప్రూవ్ చేసుకుంటాను కదా లైఫ్లో జిల్లం అనేది క్లియర్ అవుతుంది. So yeah,
yes. So coming to our Ashwatthama, first day first shot పడగానే ఎట్లుంది ఫీలింగ్? లైక్ కాన్ఫిడెంట్ ఉందా లేకపోతే ఎక్కడన్నా ఏదన్నా కొంచెం నర్వస్నెస్ ఎక్కడన్నా వచ్చిందా? So what all things run అయినాయి మైండ్లో?
ఫస్ట్ షార్ట్ అయిన వెంటనే అందరు క్లాప్స్ కొడుతుంటే ఇంకా చాలా తీయాలి పదండి అన్న, ఇంకా చాలా తీయాలి పదండి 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 అన్న. యా,
సో మొత్తం ఎన్ని డేస్ పట్టింది మొత్తం షూట్కి? డే 1 నుంచి ప్యాకప్ అండ్ క్లోజ్ అన్న టైం వరకు?
63 days, 65 days, 70 days కూడా చేసాం రఫ్లీ. యా,
70 days. So ఈ 70 డేస్లో ఆబ్వియస్లీ అప్స్ అండ్ డౌన్స్ అనేటి ప్రతి ఒక్క జర్నీలో ఉంటుంది.
అవును అవును.
సో ఈ జర్నీలో మీరు ఎప్పుడు అప్ ఏ ఫుల్ కమ్ ఆన్ అన్నట్టు అనిపించింది, బా ఇంకొంచెం టైం ఉంటే బాగుండే భయ్ అని అనిపించింది ఎప్పుడు? Both the things, ups and downs.
నేను వైజాగ్లో పెద్ద సీక్వెన్స్ చేస్తున్నానండి. It's very big sequence. Vizag road మీద చేస్తున్నప్పుడు బీచ్ దగ్గర పర్మిషన్ నాకు ఉంది, కానీ ఏంటంటే మాకు టైం సరిపోవట్లేదు. మాకు రోజుకి 48 గంటలు ఉంటే బాగుంటుందేమో అని ఇప్పుడు అనిపించింది. ఎందుకంటే కావాల్సిన అవుట్పుట్ వస్తుంది, కానీ టైం కావాలి. సో మా డాడీని అడగాలి, డాడీ ఇంకొక రోజు పర్మిషన్ కావాలి డాడీ, ఇంకొక రోజు పర్మిషన్ కావాలి డాడీ అని. మా డాడీ లేదు అది ఇది అన్నారు. సో మరి ఈవినింగ్ 6 o'clock pack up అయిపోయిన వెంటనే కొంచెం డల్ అయిపోయింది అందరం. ఇంకొక రోజు ఉంటే బాగుంటుంది, ప్యాచ్ వర్క్, ప్యాచ్ వర్క్ దీన్ని మ్యాచ్ చేయాలి అని చెప్పి. కానీ ఈవినింగ్ 6 o'clock వచ్చి మీరు వెళ్ళిపోతున్న టైంలో ఏం కంగారు పడద్దు, రేపు కూడా ఇక్కడే షూటింగ్, నేను ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాను. నాకు తెలిసిరా మీ కుర్రోళ్ళందరూ ఏదో ఒకటి చేస్తారు, నేను అందుకే ముందే 2 రోజులు తీసుకున్నాను రా నేను. అంటే బేసిక్గా 7 days చేసాం, సో ఎక్స్ట్రాగా మేము ఇంకో 2 రోజులు తీసుకున్నాం అనమాట.
సో అప్పుడు గుండెల్లో గిటారు మోగిసిందా?
అదే మామూలుగా కదా అసలు చాలా హ్యాపీ ఫీలింగ్. నేను డైరెక్టర్, కెమెరామ్యాన్, ఫైట్ మాస్టర్స్, అంటే ఇంకా గ్రాండ్గా తీయచ్చు, ఇంకా టైం తీసుకునే షార్ట్స్ పెట్టచ్చు, బ్యూటిఫుల్గా చూపించవచ్చు అని.
ఎస్, సో అందరం డెఫినెట్గా Jan 31 రోజు మిస్ కాకుండా, ఎందుకంటే మార్నింగ్ షో చూస్తేనే బెటర్, లేకపోతే మళ్ళీ అరే అట్లుందిరా బాయ్ ఇట్లుందిరా బాయ్ అని రివ్యూ కానీ లేకపోతే మెసేజ్ కాల్స్, ఎందుకంటే ఆ ఎక్సైటింగ్, ఆ సస్పెన్స్, ఇది సస్పెన్సా థ్రిల్లరా హారరా అన్నది మాత్రం కన్ఫ్యూజనే.
Yeah,
మాకైతే కన్ఫ్యూజన్ స్టేట్ చాలా బాగుంది. I'm enjoying it, not only me, everyone are enjoying it. And డెఫినెట్గా ఇది ఒక మెసేజ్ ఓరియంటెడే కాకుండా రియల్ లైఫ్లో జరిగినవన్నీ మన రీల్ ముందు తీసుకొచ్చారు నాగశౌర్య గారు అండ్ కంప్లీట్గా టీమ్. సో వీళ్ళ టీమ్ అందరికీ very all the very best and heartly congratulations.
thank you,
Yes, so thank you so much.
thank you so much.
So that was Nagashaurya all about Ashwatthama. Stay tuned to iDream.
Hi guys, this is Nagashaurya, and for more videos subscribe to iDream.